I love you.
నీకు ఎక్కువైంది, కూర్చో, రేపు మాట్లాడుకుందాం.
I'm serious Ramakrishna.
Aishwarya, నీకు ఎక్కువైంది.
నేను ఎక్కువ తాగిందే నీతో మాట్లాడడానికి. Okay, now stop the car. Stop! Just 1 week లో ఇంత పెద్ద డెసిషన్ ఎలా తీసుకున్నావని అడక్కు. నేనేం 16 ఏళ్ల బాలకుమారిని కాదు పిచ్చిగా ఆలోచించడానికి. I'm much more mature than you think, you know. I run a whole big company. ఏయ్, నిన్ను హగ్ చేసుకుని ఏడ్వాలనుంది. సంతోషం వస్తే నాకంటే నువ్వు ఎక్కువ ఆనందపడతావనే ఫీలింగ్ ఉంది నాకు. ఇలాంటివి 100 ఫీలింగ్స్ ఉన్నాయి. అన్నీ చెప్పాలా నీకు? Don't you understand? What?
Aishwarya,
Ice cream?
just minute.
Yeah.
Hello.
రామకృష్ణ!
मार दूंगा साला। गाड़ी में बैठ। बोला ना, गाड़ी में बैठ।
ఎవరు పంపించారు? ఎవరు పంపించారు? ఎలా వచ్చాయి? ఎలా వచ్చాయి? చెప్పా.
दिया गया नंबर अभी नेटवर्क क्षेत्र से बाहर है। This number can't be reached right now. अभी नेटवर्क क्षेत्र से बाहर है।
Sir.
Arjun reach అయ్యారా?
Yes sir. Sir, Kulkarni sir.
Sir, నా కొలీగ్స్ ఫోన్స్ అన్ని not reachable వస్తున్నాయి సార్. 10 minutes before మేము అందరం కలిసి ఉన్నాం. Please track the phone sir.
Head క్వార్టర్స్కి వచ్చాయి immediately.
Okay okay, I'm coming sir. మీకు వీళ్ళకి ఫైరింగ్ జరిగింది, అందరు చనిపోయారని రాసుకోండి.
Okay sir.
వీడు నాకు కావాలి.
అలాగే సార్.
బై the way, తన ఇంట్లో డ్రాప్ చేయండి.
Yes sir.
మఫ్టీలో సెక్యూరిటీ పెట్టండి.
Okay sir.
They have been abducted Arjun. Families ని వదిలేసి మన వాళ్ళని తీసుకెళ్లారు. ట్రాకింగ్ కూడా దొరకట్లేదు.
ఏంట్రా బతిమలాడతాను నా కొడుకుని? ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు?
ఎంతమంది వచ్చారని కాదు, ఎవరు పంపించారని అడుగు.
ఎవడు పంపించింది? ఎవడు?
సోహెల్, సోహెల్ ఇబ్రాహిం ఖురేషి, ఖురేషి కొడుకు. నువ్వు, నీ ఆర్మీ, రా, మీరంతా కలిసి ఒక్కసారి దాడి చేసిన सोहेल भाई की शैडो को भी टच नहीं कर सकते।
అర్జున్, మనకున్న ఒకే ఒక ఆధారం వాడు.
I don't care about it. I need the complete details about Sohail sir.
How can you investigate when he's dead?
Excuse me sir.
Oh my God. Arjun.
అస్సలాము అలైకుం అర్జున్ భాయ్. దోస్తుల్నే ఇలా చూస్తుంటే బాధగా ఉంది కదూ. అరే ఓ బినా మజల్ కే పహల్వాన్, మీరు సలీం భాయ్ని చంపేస్తే తుమ్హే క్యా లగా कि हम चुप बैठेंगे? No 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 no. 2 hours ఇంట్రోగేషన్లో time waste చేశారు. అదే 2 అవర్స్లో ఢిల్లీ టు కరాచీ వీళ్ళని తీసుకొచ్చాను. तेरा ब्रेन का प्रोसेसिंग मुझे थोड़ा स्लो लग रहा है. అప్డేట్ కర్ సాలే. బేటా, మీరు రాని లెఫ్ట్ నుంచి రైట్కి చదువుతారు, మేము రైట్ నుంచి లెఫ్ట్కి చదువుతాం. అప్పుడు రా వార్ అవుతుంది. जब तुम वॉर की शुरुआत करोगे, हम वॉर का the end करेंगे. The end. बहुत सुना है तेरे बारे में mister Arjun. Undercover marshal, 100% success rate అని వింటుంటే मुझे बहुत अच्छा लगा. सीरियसली मुझे बहुत अच्छा लगा. अब साले मैं तुझे चैलेंज करता हूं. నా వాళ్ళు ఇండియాకి వచ్చి నీ ఫ్యామిలీలో నలుగురిని ఇక్కడికి తీసుకొచ్చారు. మీ ఇండియన్స్ కి ఎంత దమ్ముంటే రారా కరాచీ, వచ్చి నీ ఫ్రెండ్స్ ని కాపాడుకో. फिर देखते हैं किसमें कितना है दम.
तेरा में दम है तो वहीं रुक साले, मैं आ रहा हूं।
खुदा हाफिज.